రేపే 7వ తారీఖు అంటే మనకు ఆదివారంతో కూడుకొని అతిపెద్ద chandragrahanam అనేది ఏర్పడుతుందన్నమాట. మనకు భాద్రపద పౌర్ణమితో కూడుకొని ఈ chandragrahanam రావటం అనేది చాలా పవర్ఫుల్. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే గ్రహణం కనుక మనకు కీడుతో దోషాలతో వస్తుంది. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున మీరు రాత్రి 12 గంటల లోపు ఆవాలతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు ఎఫెక్ట్ అనేది ఏది కూడా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ పడకుండా ఉండటానికి ఈ ఆవాలు అనేవి ఎంతో బాగా పనిచేస్తాయన్నమాట. ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. పరిహార శాస్త్రంలో ఆవాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంతా కాదనమాట. చెడును తీసేసి మనకు మంచిని తెచ్చిపెట్టడానికి ఈ ఆవాలు అనేవి ఎంతో అద్భుతంగా పనిచేస్తాయి. చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. అంటే శనీశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు కాబట్టి మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలను, అలాగే గ్రహాల తాలూకా ముఖ్యంగా ఈ chandragrahanam తాలూకా ఉన్నటువంటి చెడును మన మీద పడనీయకుండా చేయటానికి, రాహుకేతువుల యొక్క అనుగ్రహం మన మీద ఉండటానికి, గ్రహాలన్నింటినీ కూడా మనకు అనుకూలంగా మార్చటానికి, సంపాదన పరంగా డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి, ముఖ్యంగా మన జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలన్నింటినీ కూడా తొలగించుకొని పట్టిందల్లా కూడా బంగారంగా చేసుకోవటానికి ఈ ఆవాలు అనేవి ఎంతో శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ ఆవాలతోటి ఈ పరిహారం అనేది మీరు రాత్రి 12 గంటల లోపు చేసుకుంటే ఈ chandragrahanam వలన మనకేంటంటే కీడు అనేది కాస్తో కూస్తో ఉంటుందని చెప్పేసి పండితులు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి అలాంటి కీడును తీసేసుకోవటానికి ఈ ఆవాలు అనేవి అడ్డుగోడలాగా నిలబడతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. రేపు chandragrahanam కాబట్టి అందరూ కూడా అంటే బయటికి వెళ్ళటం కానీ ముఖ్యమైనటువంటి పని ఏదన్నా ఉంటే తప్ప ఏదన్నా ఊరు ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఇలాంటివి చేయొద్దు. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదనమాట. మాంసాహారం ఆదివారం కాబట్టి మాంసాహారం తెచ్చుకొని తిందాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. అలాగే ఈ రోజున ఏంటంటే కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం కాబట్టి కోడిగుడ్డుతో సహా తినకూడదు. ఆదివారం కాబట్టి పిల్లలు పెద్దలు ఒక చోట ఉంటారు కాబట్టి వెంటనే నాన్ వెజ్ మీదకు వెళ్తుంది మైండ్. కానీ అలా చేయకూడదు. అలా చేస్తే మాత్రం చాలా రకాలైనటువంటి శని దోషాలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. గ్రహణం తాలూకా ఉన్నటువంటి ఎఫెక్ట్ కూడా మీ మీద పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇంట్లో పూజ ఎట్టి పరిస్థితుల్లో రేపు గ్రహణం రోజున చేయకూడదనమాట. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకోండి. అలాగే గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని కట్టుకోవటం వల్ల ఏంటంటే ఈ గ్రహణం వల్ల వచ్చేటటువంటి చెడు మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి ఇంటికి మాత్రం తప్పనిసరిగా రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. గర్భిణీ స్త్రీలు బయటికి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఎలాంటి పనులు కూడా చేయకూడదు.
ఈ గ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు గనక జాగ్రత్తగా ఉండకపోతే పుట్టేటటువంటి బిడ్డ లోపాలతో పుట్టడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. రావి ఆకుల తోరణాన్ని కట్టుకోవాలి. మిగిలిన వారు కూడా నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళటం కానీ, చీకటి పడ్డాక బయటికి వెళ్ళటం కానీ, ముఖ్యంగా ఈ గ్రహణ సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదనమాట. అలాగే నిలవున్నటువంటి ఆహార పదార్థాలు ఉంటాయి కదా, పచ్చళ్ళు, కారాలు, ఇలాంటి వాటిలో ఏంటంటే దర్భ అనేది మీరు వేసుకుంటే ఆ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు విషవలయాలు ఏవి కూడా వాటిట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మీ ఇంటి మేడ మీద కూడా ఈ దర్భాన్ని వేసుకోండి. ఇంకా ఏంటంటే ఈ రోజున ఉపవాసం ఉండగలిగితే మంచిది, లేదా ఉపవాసం చేయకపోయినా సరే గ్రహణానికి ముందు వండినటువంటి ఆహారాన్ని గ్రహణం తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఎందుకంటే గ్రహణం అంటేనే మనకు చెడు క్రిములు అనేవి జారుతాయి కాబట్టి అవి తినటం వలన అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఇలాంటి నియమాలు ఏంటంటే మీరు చేసుకుంటూ ఈ పరిహారం పాటించాలి, అప్పుడే మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనకు ఆవాలు కావాలి. ఆవాలు వచ్చేటప్పటికి మనకి కొంచెం అంటే ఒక గుప్పెడికి కొంచెం తక్కువ అండి. మనకి వంట దినుసుల్లో అంటే తాలింపుల్లో వేసుకుంటూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి పోపుల డబ్బాలు ఈ ఆవాలు ఉంటానే ఉంటాయి. కొంచెం అయితే ఒక స్పూను లేదా 3 స్పూన్లు లేదా 5 స్పూన్లు తీసుకొని అట్లా తీసుకోండి. నలుపు రంగులో ఉన్నటువంటి ఆవాలు మాత్రమే మనకు ఈ నెగిటివిటీని దూరం చేస్తాయి, గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడుని తీసేస్తాయి. అలా తీసుకున్నటువంటి ఆవాలను ఏంటంటే మీరు ఒక గాజు బౌల్లోకి తీసుకోవాలి. గాజు ఏంటంటే దోషాన్ని తీసేస్తుంది కాబట్టి గాజు బౌల్లోకి తీసుకొని ఆ ఆవాల మీద చిటికెడంత పసుపు, కుంకుమ, అలాగే ఒక స్పూను రాళ్ల ఉప్పు, దర్భ అంటే గడ్డి పరకలు లేదా గరికె పరకలు ఉంటాయి కదండి అవి, బొగ్గు, 2 ఇనుప మేకులు, ఇనుప శీలలు ఉంటాయి కదా గోడ కొట్టేయి అవి, వీటన్నింటినీ కూడా తీసుకుని ఆవాల మీద వేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనవి. పసుపు కుంకుమలు పవిత్రమైనవి, మంగళకరమైనవి. కుంకుమ ఏంటంటే దిష్టిని తీసేస్తుంది, చెడుని తీసేస్తుంది, ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి. దర్భ ముఖ్యమైనది అనమాట ఈ చంద్రగ్రహణానికి. ఎందుకంటే ఈ గడ్డి పరకలు చాలామంది కూడా వేసుకుంటూ ఉంటారు ఇళ్లల్లో, ఇంటి మీద, అలాగే కొంచెం నిలవ ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఇవి వేసుకొని గ్రహణం విడిచిన తర్వాత తీసేస్తూ ఉంటారు కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. బొగ్గు నలుపు రంగులో ఉంటుంది కాబట్టి గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును మన జోలికి రానికుండా ఉండటానికి బొగ్గు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇనుప మేకులు, ఇనుము ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది, అంటే ముఖ్యంగా గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును తీసేస్తుంది అనమాట. రాళ్ల ఉప్పు ఎంతో శక్తివంతమైనది, మనకున్న సమస్యలను తీసేస్తుంది. కాబట్టి ఇలా ఇవన్నీ వేసినవి మీరు వేసేసి మీ ఇంట్లో ప్రతి గది గదిలో కూడా ఈ బౌల్ను తిప్పాలన్నమాట. వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో, అన్ని గదుల్లో తిప్పాలి. ఇదంతా మీరు సాయంత్రం 6 దాటిన దగ్గర నుంచి చేసుకోండి. సాయంత్రం 6 దగ్గర దాటిన దగ్గర నుంచి 12 గంటల లోపు ఈ పరిహారం చేసుకోండి. చీకటి పడ్డాక మాత్రమే చెయ్యాలి. అలా తిప్పేటప్పుడు ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి ఎటువంటి చెడు కూడా మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, మీ కుటుంబం మీద కానీ పడకూడదని, ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా పోవాలి అనని మీ యొక్క సమస్యలను చెప్పుకుంటా గది గదిలో కూడా తిప్పండి. తిప్పిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మీరేం చేస్తారంటే మీ ఇంటికి బయట వైపు, బయట అండి గుర్తుపెట్టుకోండి, లోపల కాదు, బయట వైపు ఈశాన్య మూలన అంటే నీళ్ల పంపులు అవి ఉంటాయి కదా, అలాంటి ఈశాన్యం దిక్కులో ఆ బౌల్ను పెట్టేసేసేయండి. ఆ యొక్క chandragrahanam కిరణాలు తాకేటట్లుగా అక్కడ బయట పెట్టేసేసేయండి. పూర్తిగా బయట ఈశాన్యం దిక్కులో పంపులు ఉంటాయి కదా, ఆ దిక్కులో పెట్టండి. ఎందుకంటే ఆ దిక్కులో ఏంటంటే ఈశ్వర స్థానము, కుబేర స్థానం అంటూ ఉంటారనమాట. ఆ దిక్కు చాలా శక్తివంతమైనది. అక్కడ పెట్టేసేసి ఇక మీరు రాత్రంతా కూడా అలాగే ఉంచేసేసేయండి. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత మీరేం చేస్తారంటే వాటిని తీసుకెళ్ళి ఆ ఇనుప మేకులు వేస్తారు కదా, ఒకటో రెండో, అవి తప్ప మిగిలినవన్నింటినీ కూడా ఏదైనా అంటే దూరంగా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పోసేసేయండి. ఆ ఇనుప మేకులను మాత్రం ఏదన్నా కవర్లో వేసేసి మీరు డస్ట్బిన్లో పడేసేసేయండి. ఎందుకంటే అవి ఎవరికైనా గుచ్చుకుంటాయి కాబట్టి వాటిని మాత్రం డస్ట్బిన్లో వేసుకోండి. ఇలా మీరు రాత్రల్లో ఉంచడం వల్ల ఏంటి అంటే ఈ chandragrahanam తాలూకా ఉన్నటువంటి ఆ చెడు అనేది ఏది కూడా మీ ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి ఈ బౌల్లో వేసిన ప్రతివి కూడా ఎంతో శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఇందులో వేసిన ప్రతిదీ కూడా ఎంతో శక్తివంతమైందనమాట. ఆ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును మొత్తాన్ని బయట నుంచి బయట ఇవి గ్రహించేస్తాయి. అలాగే ఇంట్లో తిప్పటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడును తీసుకొస్తాయి అన్నమాట. అలాగా మీకున్నటువంటి నరదిష్టిని, ఆర్థిక సమస్యల్ని, గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడుని, మీకున్నటువంటి దరిద్ర బాధలను, అలాగే శని దోషాలను, ముఖ్యంగా రాహుకేతువుల యొక్క దోషాలను, ఇలాంటివన్నింటినీ కూడా తీసేయటానికి ఈ రోజున చేసేటటువంటి ఈ ఆవాల పరిహారము గుర్తుపెట్టుకోండి. సాయంత్రం 6 గంటల దగ్గర నుంచి చీకట పడ్డాక చేసుకోవాలి. 12 గంటల లోపు ఈ పరిహారం చేసుకోవటం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ పోతాయి. ఇది ఒక తాంత్రిక పరిహారం. ఇలా చేశామని చెప్పేసి ఎవరికి చెప్పకూడదు. చెబితే మాత్రం ఫలితం అనేది ఉండదన్నమాట. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, తిరుగులేని ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే అవి పడేసిన తర్వాత ఆ బౌల్ని శుభ్రంగా కడిగేసి శుభ్రంగా మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఇక మరుసటి రోజు అంటే సోమవారం మీరు ఇంటిని శుభ్రం చేసుకొని చక్కగా పూజ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఈ గ్రహణం రోజున చేసే ఈ ఆవాల పరిహారం అనేది మీకున్నటువంటి ప్రతి సమస్యని తీరుస్తుందన్నమాట. ఇందులో వేసినటువంటివి సామాన్యమైన వస్తువులు కాదండి. ఏముందలే అని అనుకోవద్దు, చేసి చూడండి, ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అఖండ ధన లాభం కలుగుతుంది. మీకున్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ పిల్లల విషయంలో కానీ మీ విషయంలో కానీ అంతా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. ధనధాన్యాదులకు లోటు ఉండదు. ఈ యొక్క చెడు ఎఫెక్ట్లు ఏదైతే ఉంటాయో అవన్నింటినీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
అర్థమైంది కదండి ఈ గ్రహణం రోజున ఆవాలతో పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనేటటువంటి బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ గనక మీరు క్లిక్ చేసినట్లయితే పాయింట్స్ యాడ్ అవుతాయి. పాయింట్స్ యాడ్ అవటం వల్ల ఏంటి అని అంటే వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు బాగా ఉపయోగపడుతుందని, అలాగే ఇంకొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు పాయింట్ నచ్చితే లైక్ చేసినప్పుడు మాత్రమే హైప్ అనే బటన్ దగ్గర మీరు పాయింట్స్ ఇవ్వచ్చు అనమాట. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. అలాగే ఈ రహస్య తాంత్రిక ఆవాల పరిహారాన్ని తప్పకుండా ఈరోజు 12 గంటల లోపు చేసుకొని మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారని, అలాగే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.